హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను టమాటా పచ్చడి చేసి చూపిస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు టమాటో, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, చింతపండు అండి. పుదీనా ఒక మొత్తం కట్ట తీసుకున్నానండి. కొంచెం కొత్తిమీర తీసుకున్నానండి. కొంచెం కొంచెం కలమాకు, కొంచెం కొత్తిమీర తీసుకున్నానండి. తర్వాత నువ్వులు తీసుకున్నానండి. ఫస్ట్ ప్యాన్ పెట్టి ప్యాన్లో నువ్వులు వేసి బాగా వేయించాలండి. నువ్వులు ఎంత మంచిగా వేస్తే తొక్కు అంత మంచిగా అవుతుందండి. తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ పోసి ఒక 20 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. పుదీనా వేసానండి. కొత్తిమీర కలమాకు కూడా వేసానండి. అది మొత్తం బాగా వేగిన తర్వాత తీసేసేయాలండి. పక్క ప్యాన్లో ఉంచుకోవాలండి. అదే ప్యాన్లో ఆయిల్ వేసి టమాటో వేయాలండి. టమాటో కొంచెం మగ్గిన తర్వాత చింతపండు వేయాలండి. చింతపండు వేసిన తర్వాత ఉప్పు వేయాలండి, పసుపు వేయాలండి. దాన్ని బాగా వేయించాలండి. వేయించిన తర్వాత ఫస్ట్ నువ్వులు గ్రైండ్ చేసుకోవాలండి. నువ్వులు గ్రైండ్ అయిన తర్వాత టమాటో మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ చేసుకున్న తర్వాత వేయించిన పచ్చిమిరపకాయలు వేయాలండి. వేయించిన పచ్చిమిరపకాయలు ఒకటేసారి గ్రైండ్ చేయాలండి. తర్వాత పోసు పెట్టుకోవాలండి. పోసుకి జీలకర్ర ఆవాలు, ఒట్టిమిరపకాయలు వేసి పోసు పెట్టుకోవాలండి.